చేశాడమ్మా? ఇశ్రాయేలీయులకి వాగ్దానము చేశాడు. ఆ వాగ్దానం ఏమిటంటే, యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును, దాని వేర్ల నుండి ఆకూరము ఎదిగి ఫలించును. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. మొద్దు అనే ఇశ్రాయేలీయులు ఇప్పుడు కనబడకుండా పోయిన వాళ్ళు ఇప్పుడు ఇజ్రాయేల్ దేశంగా ఏర్పరచబడింది. ఎలా ఏర్పరచబడిందంటే మరలా బా ఇక అమ్మో కదా అష్షూరుల చేతిలో నుండి, బబులోనీయుల చేతిలో నుండి, రోమీయుల చేతిలో నుండి కూడా దేవుడు ఇశ్రాయేలీయులు రాజ్యాన్ని మరలా స్థాపించాడు. ఇప్పుడు మన భారత ప్రపంచ పటంలో ఇజ్రాయేలీల దేశం అనేది ఒక చిన్న దేశంగా ఉంది. అది చిన్న దేశమే, కానీ ప్రపంచాన్ని ఏం చేస్తుంది చెప్పండి? అల్లాడిచ్చి వేస్తుంది. చిన్న దేశమే ప్రపంచాన్ని మూడు సెరులు నీళ్లు దాపుతుంది. కారణం ఏంటి తెలుసా? వాళ్ళ శక్తి కాదు, అది దేవుని యొక్క వాగ్దానము. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. అలాంటి విడవబడిన మొద్దులాగా, పతనమైపోయిన కుటుంబములాగా, పతనమైపోయిన రాజ్యములాగా మందిరము కాల్చివేయబడగా వారి యొక్క ప్రార్థన దేవుడు విని మరలా బబులోని దేశం నుండి మరలా అష్షూరు దేశం నుండి మరలా తీసుకుని వచ్చాడు. మందిరం కట్టబడింది, ఇజ్రాయెల్ దేశం కట్టబడింది, ప్రాకారములు కట్టబడ్డాయి, ఆరాధన ప్రారంభించబడింది. అయితే వాళ్ళు మారారా అంటే ఇంకా మారలేదు. అందుకే వాళ్లకు వాగ్దానం ఏంటంటే చిగురు. ఈ చిగురు ఎవరు అని మనం ఒక్కసారి ఆలోచన చేస్తే చూడండి, పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుండి యెషయా గ్రంథము నాలుగవ అధ్యాయము, యెషయా గ్రంథము నాలుగవ అధ్యాయము మొదటి నాలుగవ వచనం, రెండవ వచనం చదువుదాం.
ఆ దినమున
ఆ దినమున యెహోవా చిగురు మహిమయు భూషణమగును, ఇశ్రాయేలులో తప్పించుకొనిన వారికి భూమి పంట అతిశయాస్పదముగాను శుభలక్షణముగాను ఉండును.
యెహోవా చిగురు మహిమయు భూషణమునగును. ఇశ్రాయేలీయులలో తప్పించుకొనిన వారికి భూమి పంట అతిశయాస్పదముగాను శుభలక్షణముగాను ఉండును.
చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. ఇంకా గంభీరముగా హల్లెలూయా. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ ఎండిపోయిన మొద్దు, విడువబడిన మొద్దు, ఈ మొద్దులో వచ్చేది చిగురు. అంటే చిగురు వచ్చిందంటే మొలకొచ్చింది అని అర్థం. మొలకొస్తే ఏం చేస్తుందమ్మా? అది మరలా పెరుగుతుంది, అభివృద్ధి చెందుతుంది అని అర్థం. మరి ఆ చిగురు ఎవరంట? యెహోవా చిగురు. ఎవరి చిగురు ఇది? యెహోవా చిగురు. యెషయా మొద్దు నుండి యెహోవా చిగురు ఎలా వస్తుంది అనుకున్నారా? యెషయా ఎవరిలో నుండి వచ్చాడు? దేవునిలో నుండే వచ్చాడు. మానవుడు దేవుని స్వరూపంలో నిర్మాణం చేయబడ్డాడు. కాబట్టి ఆ యొక్క యెషయా మొద్దు అనే చిగురు యెహోవా చిగురు అంటే ఆయనే మార్పు చెందుతాడు అని. గొంగలి పురుగు ఏమైతుందని చెప్పండి? చితుకోక చిలుకగా మారుతుంది. కానీ దేవాది దేవుడు, ప్రభువుల ప్రభువు, సృష్టికర్త అయిన దేవుడు, తండ్రి అయిన దేవుడు, ఆయనే రూపాంతరము చెంది. ఎందుకు రూపాంతరం చెందాలి? సర్వనాశనం అయిపోయిన మొద్దులో నుండే ఎందుకు అంటే ఆ మొద్దును దేవుడు ఎన్నుకున్నాడు. యెషయా అనే మొద్దును దేవుడు ఎన్నుకున్నాడు. ప్రియమైన సంఘమా, దేవుని ప్రజలారా, నీ ఇల్లు దేవుడు ఎన్నుకున్నది. నిన్ను కట్టింది దేవుడు. వివాహము అన్ని విషయాలలో ఘనమైనదిగా దేవుడు నిన్ను కడితే ఆ చెట్టు అదే అభివృద్ధి చెందకుండా గొడ్డు చెట్టుగా, ఆత్మీయత లేని చెట్టుగా, దేవుణ్ణి ఆరాధించిన చెట్టుగా, పడిపోయిన చెట్టుగా, ఇరిగిపోయిన కొమ్మల్లాగా నీ కుటుంబం ఉందేమో, నీ జీవితం ఉందేమో, అయినా దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. నువ్వు ఆయనకు దూరంగా ఉన్నప్పటికీ, ఆయన నువ్వు సేవించలేకపోయినప్పటికీ, ఆయనకు నువ్వు భయపడక లేనప్పటికీ ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. అందుకే ఆయన నీలో ఉండాలని ఆశపడుతున్నాడు. ఆ చిగురు యెహోవా చిగురు. ఆ చిగురే ప్రభువైన యేసుక్రీస్తు. ఆ చిగురు ఎవరంటే ప్రభువైన యేసుక్రీస్తు. యేసయ్య మానవుడుగా భూమి మీదకి వచ్చాడు. ఎవరి చిగురు అంటే ఇది? యెహోవా చిగురు. ఎప్పుడైతే ఆ దినమున యెహోవా చిగురు మహిమయు భూషణముగాను ఇశ్రాయేలులో తప్పించుకుని వారికి భూపంట అతిశయ అతిశయ అతిశయాస్పదముగాను శుభ క్షణముగాను ఉండును. నీ కుటుంబానికి శుభము.
యేసుక్రీస్తు అంటే దేవుడే చిగురుగా రావడం, అది నీ కుటుంబానికి క్షేమము, అది నీ కుటుంబానికి సమాధానము. అందుకే సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకిష్టులైన మనుషులకు సమాధానము. ఈ మధ్యాహ్న సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు నీకు తెలియజేసేది ఏంటంటే, నీవు సమాధానం లేని కుటుంబముగా, విడిపోయిన కుటుంబముగా, నెమ్మది లేని కుటుంబముగా ఎందుకు అసమాధానం నీ ఇంట్లో ఉంది? ఎందుకు నెమ్మది లేకుండా నీ కుటుంబం ఉంది? ఎందుకు నువ్వు కష్టపడినా ఏ ప్రయోజనం లేకుండా పోతుంది? కారణం ఏంటంటే నీవు ఆయనకి ఇష్టంగా జీవించట్లేదు. ఎవరికి ఎవరికి ఇష్టంగా అమ్మా? సైతానికి ఇష్టంగా జీవిస్తున్నావు. సాతాను చెప్పిన పనులల్లో నీవు చేస్తున్నావు, వానికి ఇష్టం వచ్చిన కార్యాలని నువ్వు చేస్తున్నావు. కాబట్టి సాతానుడు అసమాధానకర్త. చప్పట్లు కొట్టండి ఒకసారి దేవునికి స్తోత్రం. సాతానుడు గుంటల నక్క, అలా నక్కలాగా ఏ కుటుంబాలకు నువ్వు రంధ్రం పెట్టాకు, ఏ కుటుంబానికి గొడవలు పెట్టాకు, ఏ కుటుంబానికి పతనానికి నువ్వు కారుకురాలుగా నిన్ను సాతానుడు వాడుకుంటున్నాడేమో, సాతానుడు నిన్ను రెచ్చగొడుతున్నాడేమో, సాతానుడు నీ కుటుంబాన్ని నీవే పతనం చేసుకోలాగా నీకు ప్రోత్సహిస్తాడేమో. అది నీకు తీయగా ఉంటది, అది మంచిగా కనపడుతుంది. ఏమండి ఆ గుంటనక్క అంత సాయం చేసింది ఇడిచిపెడుతుందా పులి సింహం ఎప్పుడైనా? ఎప్పుడో ఒకసారి ఏం చేస్తుంది? నిన్నే కాటు. నీవు ఎవరికైతే పతనాన్ని పలికావో తిరిగి ఆ పతనం నీ మీదకే వస్తుంది. కాబట్టి నువ్వు చేయాల్సింది, ఇశ్రాయేలు దేవునికి ఇష్టం లేని కార్యాలు చేసి మొద్దులాగా మిగిలిపోయారు. నీ జీవితము మొద్దుగా ఉండడం దేవుని చిత్తం కాదు. అందుకే ఆయనే నీలో చిగురించాలని, ఆయనే నిన్ను మరలా ఫలభరితులుగా చేయాలని, ఆయనే నీ కుటుంబాన్ని విస్తరింప చేయాలని, ఆయనే నీ కుటుంబాన్ని ఆశీర్వదించాలని ఆ పరలోకము నుండి యెహోవా చిగురుగా భూమి మీదికి వచ్చాడు. అది భూమి మీద మొలుచుట ఏం కలుగుతుంది? శుభ లక్షణము నీకు కలుగుతుంది, క్షేమము నీకు కలుగుతుంది. కోల్పోయిన ఆశీర్వాదం, భూ పంటలు ఆస్పదాయ అతిశయాస్పదంగా నువ్వు ఏదైతే దేవునికి వ్యతిరేకంగా చేసి కృంగిపోయావో నిన్ను అతిశయించే ఒక గొప్ప స్థానంలో దేవుడు నిన్ను పెడతాడు. కానీ ఏం చేయాలంట? ఆయనకి ఇష్టలుగా ఉండాలి. ఎవరికి ఇష్టలుగా ఉన్నావు నువ్వు? దేవునికా ఇష్టురాలుగా ఉండేది, లేకుంటే సైతానిగానికే ఇష్టురాలుగా ఉండేది? నువ్వు సైతాను పనులు చేస్తుంటే సైతాన్ గాడు ఇష్టపడతాడు, దేవుని పనులు చేస్తుంటే దేవుడు ఇష్టపడతాడు. కాబట్టి నువ్వు మొద్దుగా ఉండడము. ఓ భక్తురాలు పాట రాసింది, మోడు బారిన నా మహిమ జీవితం చిగురింప జేయుమయా, నా ఆత్మీయ వ్యవసాయక, నా బలము నీవేనా యేసయ్యా, నా బలము నీవేనా యేసయ్యా. మోడు బారిన మొద్దు, ఎండిపోయిన మొద్దు, జీవము లేని మొద్దు, ఇది జీవించుచున్నావన్న పేరు మాత్రం నీకుంది. క్రైస్తవుడివి, క్రైస్తవురాలివి, విశ్వాసివి, విశ్వాసివని ఒక పేరు ఉంది తప్ప నువ్వెప్పుడో ఎండిపోయావు, ఎప్పుడో పడిపోయావు, ఎప్పుడో దేవునికి దూరం అయిపోయి నేను దేవుని బిడ్డను, నేను దేవుని కుమారుణ్ణి, అందరు అలా ఉన్నారు ఇలా ఉన్నారు, నేను బెస్ట్ కాదు. నువ్వు ఎప్పుడో ఎండిపోయావు, దేవుని ఆత్మను కోల్పోయావు, దేవుని చిత్తాన్ని కోల్పోయావు, దేవునికి దూరం అయిపోయావు. అయినప్పటికీ ఆయన నిన్ను చిగురింపజేయడానికి యెషయా గ్రంథం యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయం మొదటి రెండు వచనం. మేము తెలియజేసిన సమాచారము ఎవరు నమ్మెను?
ఎవరు యెహోవా బాహువు ఎవరికి బయలుపరచబడెను?
యెహోవా బాహువు ఎవరికి బయలుపరచబడెను?
లేత మొక్క వలె ఎండిన భూమిలో మొలచి మొక్క వలన అతడు ఆయన ఎదుట పెరిగెను.
లేత మొక్క వలెను ఎండిన భూమిలో మొలిచిన మొక్క వలెను అతడు ఆయన ఎదుట పెరిగెను. అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు.
స్వరూపమైనను సొగసైనను లేదు.
మనం అతని చూచి అపేక్షించున్నట్లుగా అతని యందు స్వరూపము లేదు.
అతని యందు స్వరూపం లేదు. అతడు తృణీకరింపబడిన వాడు ఆయను.
అతడు తృణీకరింపబడిన వాడను ఆయను, మనుషుల వలన విసర్జింపబడిన వాడు ఆయను, వ్యసనాక్రాంతుడుగాను వ్యాధి అనుభవించువాడుగాను మనుషులు చూడనొల్లని వాడుగాను ఆయను. చూడండి, ఆ దేవాది దేవుడు యెహోవాని ఈ చిగురు ఎండిపోయిన నీ మొద్దులో నుండి, నీ జీవితంలో నుండి నువ్వు ఆయన దగ్గరికి వస్తే నిన్ను మరలా చిగురింపచేయ నిమిత్తం ఆయన ఎండిన భూమిలో మొలచిన మొక్క కదా, ఏమైపోయింది? పెరిగాడు. ఏమ్మా, నీళ్లు పోస్తే చెట్టుకు బలమా, నీళ్లు లేకుంటే చెట్టుకు బలమా చెప్పండి? వింటున్నారా? నీళ్లు లేని చెట్టు ఎలా ఉంటది? నీళ్లున్న చెట్టు ఎలా ఉంటది? ఆత్మీయంగా జీవించే వాళ్ళ జీవితం ఎలా ఉంటది? లోకానుసారంగా జీవించే వాళ్ళ జీవితం ఎలా ఉంటది? అన్ని ఉన్నోళ్ళు ఎలా ఉంటారు, లేని వాళ్ళు ఎలా ఉంటారు కదా? అప్పుడు మనకు అర్థమైపోతుంది. యేసయ్య అన్ని ఉన్నవాడు, ఆయన సర్వాధికారి, ఆయన అన్ని సమస్తము ఆయనవే. కానీ ఆయన ఎక్కడ ఉన్నాడంట?
ఎండిన భూమిలో అంటే నీ హృదయము ఎండిపోయింది. నీ హృదయము ఎండిపోయింది అంటే నీ చెట్టు ఎండిపోయింది, నీ జీవితం పతనమైపోయింది, ఒక మొద్దులాగా ఉంటున్నావు. కానీ క్రైస్తవ క్రీస్తు లేని మొద్దుగా మారిపోయావు, క్రీస్తు లేని జీవితం జీవిస్తున్నావు. అందుకే ఆయన నీ కొరకు నా కొరకు ఏం చేయబడ్డాడంట? ప్రకటించబడ్డాడు. ఎవరు నమ్మారు మేము ప్రకటించిన వార్త? ఇక్కడికి చర్చికి వస్తున్నాం పోతున్నాం, చర్చికి వస్తున్నాం పోతున్నాం, ఏ మార్పు వచ్చింది నీలో? ఏ మార్పు లేదు. వస్తున్నావు పోతున్నావు, ఎందుకు వస్తున్నావో ఎందుకు పోతున్నావో ఒకటి మాత్రమే తెలుసు, మేము క్రైస్తవులు కాబట్టి చర్చికి రావాలి, ఇంటికి పోవాలి, ఇంతే. కానీ నీలో మార్పు ఉందా? చెట్టు ఇత్తనము అలా మొలిస్తే ఆడే ఉంటుందా? మరి ఏమవుతుందో చెప్పండి? మొలుస్తుంది, కొమ్మలు వస్తాయి, పూలు కాస్తాయి, పండ్లు కాస్తాయి. మరి నీ జీవితం ఇంకా మొద్దులాగే ఉందే. చిగురు ఎప్పుడు వస్తుంది? నిన్ను చిగురింప చేయాలని, నిన్ను ఆశీర్వదించాలని, నిన్ను రక్షించాలని ఆయన నీ కొరకు భూమి మీద ప్రకటించబడుతున్నాడు. కానీ ఆయన సువార్తను, ఆయన సమాచారాన్ని ఎవరు నమ్మారు? వింటున్నారు కానీ నమ్మడం లేదు, వింటున్నారు కానీ నమ్మడం లేదు. పాడుతున్నాం కానీ పాట హృదయంలో నుండి చెప్తున్నాను కానీ హృదయంలో నుండి. ప్రియమైన దేవుడులారా, నీ కొరకు నా కొరకు ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు పాపమనే ఈ భూమిలో, ఎండిపోయిన ఈ భూమిలో ఆయన నివాసం చేశాడండి. ఆయన భూమి మీద మొలిచిన లేత మొక్క. మొక్కలు ఎంత మంచిగా ఉంటాయి చెప్పండి? చిన్నగా ఉంటే ఎంత మంచిగా ఉంటాయి. కానీ అలాంటి చిన్న మొక్క అయిన యేసుక్రీస్తు ముప్పై మూడున్నర సంవత్సరాల్లోనే ఆయన చూడనొల్లని వాడుగా విసర్జించబడ్డాడు. ఆయన్ని మనం ఎన్నిక చేయలేదు. యేసయ్య మాకొద్దు, కానీ యేసయ్య పాస్టర్ వచ్చి ప్రార్థన చేయాలి, యేసయ్య పాస్టర్ వచ్చి పెళ్లి చేయాలి, యేసయ్య పాస్టర్ వచ్చి బోస్తాపన చేయాలి, యేసయ్య పాస్టర్ వచ్చి పేర్లు పెట్టాలి, యేసయ్య ప్రా పాస్టర్ వచ్చి ఆ ఇంటికి ద్వారబంధాలు పెట్టాలి, యేసయ్య సేవకుడు వచ్చి ఏం చేయాలా? కానీ ఆ యేసయ్య మాత్రం మాకు వద్దు. యేసయ్య పాస్టర్ కావాలి కానీ యేసయ్య మాత్రం మాకు వద్దు. ఎండిపోయిన బ్రతుకులు, వాక్యం విని మట్టు వింటున్నారు కానీ గ్రహింపలేని దద్దమ్మలాగా. యేసయ్య ఈ చిగురు ఎవరంటే యెహోవా చిగురు, రూపాంతరం చెందిన చిగురు. ఆ చిగురు నీ కొరకు నా కొరకు ఏం పెట్టింది తెలుసా? ప్రాణం పెట్టింది. ఏం పెట్టిందమ్మా? ప్రాణం పెట్టింది. నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో ఆయన బలియాగమైపోయాడు. కానీ ఆయన్ని నువ్వు నమ్ముకోవట్లేదు.
పేరుకు మాత్రం క్రైస్తవులుగా క్రైస్తవురాలుగా ఉన్నారు. అందుకే మేము ప్రకటి తెలియజేసిన సమాచారము ఎవడు నమ్మెను? యెహోవా బాహువు, ఆయన యొక్క శక్తి, ఆయన యొక్క బాహు అంటే ఆయనలో వచ్చిన యేసుక్రీస్తును బయలుపరచబడెను కానీ లెక్క చేయలేదు. దేవుణ్ణి లెక్క చేస్తున్నామా? ఆడ రాయి పెట్టి కుంకుమ చల్లని మరి ఆడ లెక్క చేస్తారు పోయి. లేకుంటే ఎవడో అనామకుడికి చేయండి అంటే అది చేస్తాం మనం, వాళ్ళు ఏం చెప్తే అది. కానీ యేసయ్యని లెక్క చేస్తున్నామా? యేసు ప్రభుకు లోబడుతున్నామా? లోబడకపోతే ఒకరోజు నీవు కూడా మొద్దులాగా అయిపోతావు. మొద్దులను ఏం చేస్తారమ్మా? పీక్కొని వచ్చి పగలు కొట్టుకొని ఏం చేస్తారు? నాటుకుంటారా? పొయ్యిలో పెట్టుకునికి మాత్రమే పనికి. చిగురు లేని మొద్దులు, ఆకులు లేని మొద్దులు, పూత లేని చెట్లు ఏం చేస్తాం? పంట లేకపోతే నరికి వేయమన్నాడు దేవుడు. ఇదో మారు మనసు తగిన ఫలములు ఫలించుడి, లేని యెడల చెట్టు ఏరున గొడ్డలుంచబడినది. ఎంతకాలం మనకు సమయం ఇచ్చాడో తెలియదు దేవుడు. ఎన్ని రోజులు మనం బ్రతుకుతామో మనకు తెలియదు. ఏ దినమున ప్రభు వస్తాడో మనకు తెలియదు. కానీ మార్పు వచ్చిందా? మారు మనసు పొందామా? పశ్చాత్తాపం చెందుతున్నామా? పాపములను ఒప్పుకుంటున్నామా? ఇశ్రాయేలీలు మొరపెట్టారు. ఆ వారి మొరను దేవుడు విన్నాడు. వారిని మరలా సమకూర్చటానికి యెషయా అనే మొద్దును చిగురింపజేశాడు. ఆ చిగురు ప్రభువైన యేసుక్రీస్తు. మొద్దుగా ఉంది, ఒంటరిగా ఉంది. ఆ ఒంటరిగా ఉన్న మొద్దుకు తోడు అవసరము. ఏం అవసరం చెప్పండి? తోడు అవసరము. ఆ మొద్దు ఎవరంటే, ఆ తోడు ఎవరంటే యెహోవా చిగురు. ఎవరు చెప్పండి? యెహోవా చిగురు. ఇప్పుడు ఈ యెహోవా చిగురు ఏమైపోయిందంటే తోడుగా నిలిచింది. చూడండి, యెషయా గ్రంథం, పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుండి, పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుండి మనం చూస్తే ఏరులో నుండి కొమ్మలు చిగురించినట్లు మనం చూసాం. యెషయా గ్రంథము ఈ తోడైన చెట్టు ఎవరో చూద్దాం. యెషయా గ్రంథం ఏడవ అధ్యాయం, యెషయా గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగు వచనం చదువుకుందాం.
కాబట్టి ప్రభువు కన్యక గర్భవతై కుమారుని కని
కాబట్టి ప్రభువు కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి.
ఆలకించుడి. కన్యక గర్భవతై కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు పేరు పెట్టును.
కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలును పేరు పెట్టును. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. ఇంకా గంభీరముగా, ఇంకా గంభీరముగా. హల్లెలూయా.
ప్రియమైన సంఘమా, ఇడవబడిన మొద్దు, సపోర్ట్ లేని మొద్దు, ఆకులు లేవు, కొమ్మలు లేవు, బుడుము లేదు, భూ సమాప్తానికి నిలబడిన మొద్దుకి ఎవరు తోడుంటారు చెప్పండి? అలాంటి మొద్దుకు ఇమ్మానుయేలు ఒక చిగురు పుట్టింది. అందుకే ఎక్కడి నుండి వస్తుందంటే చిగురు. కాబట్టి ప్రభువే తాను యొక్క సూచన మీకు చూపును. ఆలకించండి, వినండి, ఓ ఇశ్రాయేలీలారా వినండి, దేవుడు మీకు ఒక సూచన చూపబోతున్నాడు. ఆ సూచన ప్రపంచంలో ఎవరు సృష్టించలేని సూచన, ఎవరు చేయలేని సూచన. ఒకవేళ అది అయ్యిందంటే పాపం ద్వారా కలిగి ఉండాలి. పెళ్లి కాకముందు గర్భవతి అయిందంటే ఏమంటారమ్మా మీ భాషలో? అక్రమ సంబంధము అంటారు. కానీ యేసు ప్రభువారు అనే చిగురు అక్రమ సంబంధం కాదు, ఒక సూచన. అది దేవుడు చేసిన ఒక అద్భుతం. పురుషుడు స్త్రీ కలయిక లేకుండా ఆ చిగురు అనే యెషయా మొద్దు నుండి ఆ చిగురు ఎవరంటే తనంతట తానుండే ఆ యెహోవా చిగురు. ఆయన మొదటివాడు, కడపటివాడు. ఆయన మృతుడై తిరిగి లేయడానికి గల కారణం ఏంటంటే నీవు నేను. ఆ చిగురు మనకేముందట? ఏంటి ఆ యొక్క సూచన అంటే కన్యక గర్భవతి అయి కుమారుని కనును. ఎవరు ఈ చిగురు అంటే? ఏమండి, కన్యకకు పిల్లలు అవ్వంగా ఎక్కడని చూసారా? అయ్యిందంటే ఒకటి అక్రమ సంబంధమే ఉండాలి, క్షమించని స్త్రీలు. కానీ ఈ మరియా అక్రమ సంబంధంతో కాదు గర్భవతి అయింది, పరిశుద్ధాత్మ ద్వారా గర్భం ధరించింది. ఆ కన్యక అంటే ఆధారం లేని స్త్రీ, పిల్లలు కాదు కదా, పురుషుడు కాదు కదా, ముట్టబడిన స్త్రీ. అలాంటి స్త్రీ గర్భం ఎలా ధరించిందంటే అది మనుషుల వలన కలిగిన కార్యం కాదు, యెహోవా వలన కలిగిన కార్యం. అందుకే మరి ఇస్సాకు పెళ్లి సందర్భంలో రాయబడిన మాట ఏంటంటే, ఇది ఆ, అవునని గాని కాదని గాని మేము చెప్పజాలము, ఇది యెహోవా వలన కలిగిన కార్యం. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. తోడు లేని మొద్దు, ఎండిపోయిన మొద్దు, ఇశ్రాయేలుకు తోడుగా దేవుడు. ఆ తోడు నీకు నాకు ఉంటాడని వాగ్దానం చేయబడింది. ఏమంట? కన్యక గర్భవతి కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేలని పేరు పెట్టి. ఇమ్మానుయేలు అంటే ఏమి? దేవుడు మనకు తోడుగా ఉంటాడు.
తోడు లేని ఇశ్రాయేలీయులకు తోడుగా ఉంటాడు. అప్పటి నుండి ఆ కుటుంబం దేశముగా ప్రపంచ పటంలో మరొక దేశంగా ఈరోజు ప్రపంచ దేశాలను అల్లాడిస్తుందంటే తెలుసా, అది దేవుని యొక్క తోడు కలిగిన పట్టణము. దాన్ని ఎవరు పతనం చేయలేరు. అలాగే దేవుడు నీకు తోడై ఉంటే నీకు ఏ పతనము రాదు, వచ్చినా నిన్ను ఎవ్వరేమీ చేయలేరు. కారణం ఏంటి తెలుసా? దేవుడే నీకు తోడై ఉంటాడు. నీకు ఎవరు తోడు కావాలా? మనుషులు తోడును కోరుకుంటావు నువ్వు, రాజకీయ నాయకులను తోడు కోరుకుంటావు, ఎమ్మెల్యేలను తోడు కోరుకుంటావు, పోలీసులను తోడు కోరుకుంటావు, బంధువులను తోడు కోరుకుంటావు. కానీ ఈ మధ్యాహ్న సమయంలో యేసయ్యా నాకు నీ తోడు కావాలయ్యా. అందుకే ఓ భక్తుడు రాస్తాడు, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటేనే ఉంటానేసయ్యా, నీ మాట చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ చూపు చాలయ్యా. పాట కదా, నీ ఉంటే నాకు యేసయ్యా, నీకుంటే లోకం నిన్ను ఏమీ చేయలేదు, పాపం నిన్ను ఏమి చేయలేదు, ఎంత జట్టల మారి నక్కైనా నీ కుటుంబాన్ని పతనం చేయలేదు. కారణం ఏంటంటే యేసయ్య నీకు తోడై ఉంటాడు, యేసయ్య తోడు నీకు ఉంటుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, చిగురు అనే ఆ కొమ్ము ఎవరంటే ప్రభు అయిన యేసు క్రీస్తు. ఆయన గూర్చి రాయబడిన విషయం ఏంటంటే తొమ్మిదవ అధ్యాయంలో మనం చూస్తే ఆయన ఎలా ఉంటాడు, ఎలా ఉంటాడని చూస్తే తొమ్మిది ఆరో వచనం చదువుకుందాం.
ఏలయనగా
ఏలయనగా మనకు శిశువు పుట్టిన, అంటే చిగురు మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజం మీద రాజభారం ఉండును. అతడు ఎవరంట? ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టుబడును. చూడండి, నీకు ఆధారము లేదు, ఒక మొద్దుగా నీ కుటుంబం చిన్నాభిన్నమైపోయింది. ఇంక నా కుటుంబం అభివృద్ధిలోకి రాదు, మేము మార్పు చెందాం, ఇదిగో వాళ్ళ అభివృద్ధి చెందిరి, వీళ్ళు అభివృద్ధి చెందిరి, వాళ్ళ పిల్లలు బాగుపడ్డారు, వీళ్ళు పిల్లలు బాగుపడ్డారు, అయ్యో మా బ్రతుకు ఎంత కష్టపడినా ఎంతైనా అనుకుంటున్నావేమో. కానీ నీ భారాన్ని భరించేవాడు, నీకు సహాయం చేసేవాడు. ఏలైనగా మనకు శిశువు చిగురు, ఒక చిగురు అంటే యేసయ్య పుట్టుక నీకు ఒక గొప్ప విడుదల. అందుకే ఆయన మనకు కుమారుడుగా ఉంటాడు. ఎలా ఉంటాడు? మనమే ఆయన కుమారులము, కానీ కుమారులు లేని వారికి, సంతానం లేని వారిలాగా, అంటే ఆత్మీయంగా చచ్చిపోయిన వారికి మనము మనకు ఆయన కుమారుడుగా, మనకు బదులుగా ఆయనే సిలువలో మరణించటానికి, ఆయనే మన పాపమనే భారమంతా మోయటానికి కుమారుడుగా జన్మించడమే కాదు, ఆయన నీ భారాన్ని భరించేవాడు, నీ ప్రతి అవసరతను తీర్చేవాడు, నీకు సహాయం చేయవాడు, కునకడు, నిద్రపోడు. అలాంటి వాడిపోయిన మొద్దులాగా నీ కుటుంబం ఉంటే, పతనమైపోయిన మొద్దులాగా నీ కుటుంబం ఉంటే, దేవుని తోడు కిందికి రా, ఆయన నడుగు, ఆయన్ని ఎన్నుకో, ఆయన రక్తంలో కడుగుబడు, పశ్చాత్తాపడు, మారు మనసు పొందు. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును. నమ్మకపోతే అమ్మా శిక్ష ఉంది. ఎప్పుడు చెట్టు మీద గొడ్డలి ఉంచబడుతుందో తెలియదు. కొన్నిసార్లు చిగురించే కొద్దలు మనం తెంపుతుంటాం చూడండి, అలా ఉంటుంది నీ జీవితం. కాబట్టి ఇదే మిక్కిలి అనుకూల.